Welcome to Agmarks. ఇవాల్టి వీడియోలో మనం పుట్టగొడుగులలో ఉండే రకాలు మరియు ముత్యపు చిప్ప లేదా ఓస్టర్ మష్రూమ్ పుట్టగొడుగు పెంపకం గురించి తెలుసుకుందాం. ఇటీవల కాలంలో పుట్టగొడుగులలో ఉండే పోషక విలువలు మరియు వాటి ఉపయోగాలపై అందరిలో అవగాహన పెరుగుతోంది. వాతావరణ పరిస్థితులకు అనుకూలమైన వివిధ రకాల పుట్టగొడుగులు అందుబాటులో ఉండటం వలన నిరుద్యోగ యువత, రైతులు, మహిళలు కూడా పుట్టగొడుగుల పెంపకంపై ఆసక్తి చూపిస్తున్నారు. ఈ పుట్టగొడుగులలో ఎన్నో పోషక విలువలు ఉండి కొవ్వు మరియు పిండి పదార్థాలు తక్కువగా, మాంసకృత్తులు అధికంగా ఉండటం వల్ల ఇవి ఆరోగ్యకరమైన ఆహారంగా విస్తృతంగా ప్రాచుర్యం పొందాయి. ప్రపంచవ్యాప్తంగా పుట్టగొడుగులలో సుమారు ఇరవై వేల రకాల జాతులు ఉండగా అందులో కేవలం రెండు వేల జాతులను మాత్రమే ఆహారంగా తీసుకోవచ్చు మరియు రెండు వందల రకాలను మాత్రమే కృత్రిమ వాతావరణంలో పెంచడానికి సాధ్యమవుతుంది. సాధారణంగా వీటిలో కేవలం నాలుగు రకాలు ముత్యపు చిప్ప పుట్టగొడుగు, వరిగడ్డి పుట్టగొడుగు, తెల్లగుండి పుట్టగొడుగు మరియు పాల పుట్టగొడుగు సాగు చేస్తున్నారు. ముత్యపు చిప్ప పుట్టగొడుగును రైతులు తమ వద్ద లభించే వరిగడ్డితో మరియు ఇతర వ్యవసాయ సంబంధమైన ఏ వ్యర్థ పదార్థం ఉపయోగించైనా సులభంగా పండించవచ్చును. వీటిలో తెల్ల ముత్యపు చిప్ప, ఎల్లో ముత్యపు చిప్ప, గ్రే మరియు పింక్ రకం ప్రాచుర్యంలో ఉన్నాయి. మిగతా రకాలతో పోలిస్తే ఇవి అధిక దిగుబడిని ఇస్తాయి. తెల్లగుండి పుట్టగొడుగులు ఇవి గోధుమ గడ్డి, ఇతర రసాయన ఎరువుల కలయికతో తయారు చేసిన పదార్థంపై మాత్రమే పెంచగలం. వీటి పెరుగుదలకు పద్నాలుగు నుండి పదహారు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత మరియు తొంభై నుండి తొంభై ఐదు శాతం గాలిలో తేమ ఉండే చల్లని ప్రదేశాలు అనుకూలంగా ఉంటాయి. వరిగడ్డి పుట్టగొడుగులు ఉత్తర కోస్తాంధ్రలో మరియు ఒడిశా ప్రాంతాలలో ఎక్కువగా సాగు చేయబడుతున్నవి. వీటి పెరుగుదలకు వరిగడ్డిని ఉపయోగించి ముప్పై నుండి ముప్పై ఐదు సెల్సియస్ ఉష్ణోగ్రత మరియు ఎనభై ఐదు నుండి తొంభై శాతం గాలిలో తేమ ఉండే ప్రదేశాలలో సాగు చేస్తున్నారు. ఈ పుట్టగొడుగులు విత్తనం వేసిన పదిహేను రోజుల్లోనే కోతకు వస్తాయి మరియు ఇరవై నాలుగు గంటలు మాత్రమే ఇవి నిల్వ ఉంచగలం. వరిగడ్డి చౌకగా మరియు సులభంగా దొరకటం వల్ల దీన్ని ముత్యపు చిప్ప పుట్టగొడుగులు పెంచటం కోసం వాడుతున్నారు. ముందుగా వరిగడ్డిని మూడు నుంచి ఐదు సెంటీమీటర్లు ముక్కలుగా చేసుకొని తరువాత మంచి నీటిలో నాలుగు నుండి ఆరు గంటలు నానబెట్టి తరువాత నీటిని తీసివేయాలి. ఇలా నానబెట్టిన గడ్డిని గోనె సంచిలో నింపి వేడి నీటిలో ఒక గంట పాటు ఉంచి తర్వాత తీసివేసి గడ్డిలో అరవై నుండి అరవై ఐదు శాతం తేమ ఉండేలా ఏర్పాటు చేసుకోవాలి. తేమ శాతం తనిఖీ చేయటానికి చేతి నిండా గడ్డిని తీసుకొని వేళ్ల మధ్య ఉంచి పిండినప్పుడు నీరు కారకుండా ఉన్నట్లయితే తగినంత తేమ శాతం ఉన్నట్లుగా నిర్ధారించుకోవచ్చు. పాలిథిన్ సంచుల్లో ఆరబెట్టిన వరిగడ్డి ముక్కల్ని ఐదు సెంటీమీటర్ల మందాన వేసి విత్తనాన్ని అంచులకు కాకుండా మధ్యలో వేయాలి. ఒక కేజీ వరిగడ్డికి యాభై గ్రాములు స్పాన్ కలిపి మరీ గట్టిగా వత్తకుండా సంచులలో నింపి రబ్బరు బ్యాండ్ బిగించాలి. తర్వాత సంచులను స్పాన్ రన్నింగ్ గదిలోకి మార్చాలి. ప్రతిరోజు గదిలో తగినంత తేమ, ఉష్ణోగ్రత ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలి. మూడు నుంచి నాలుగు వారాల్లో బెడ్లపైన తెల్లని శిలీంధ్రం దట్టంగా వ్యాపిస్తుంది. ఇలా తయారైన బెడ్లపైన పాలిథిన్ సంచులను శుద్ధి చేసిన బ్లేడుతో కత్తిరించాలి. గదిలో గాలి మరియు వెలుతురు సరఫరా అయ్యేలా చూసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఆరు నుండి ఏడు రోజులకు మొదటి పంట వస్తుంది. బెడ్లను రోజుకు రెండు సార్లు తడిపి తేమ అరవై ఐదు శాతం ఉండేలా చూసుకోవాలి. తర్వాత పదిహేను రోజుల వ్యవధిలో రెండవ మరియు మూడవ పంట వస్తుంది. బెడ్లను ప్రతిరోజు పరిశీలిస్తూ నలుపు, ఆకుపచ్చ, పసుపు పచ్చ రంగు ఉన్న బెడ్లను తీసి దూరంగా గుంటలో వేయాలి. లేకుంటే ఇతర బెడ్లకు వ్యాధి వ్యాపించే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక కిలో ఎండుగడ్డి నుండి దాదాపు కిలో పుట్టగొడుగులు వస్తాయి. వీటిని తాజాగా ఉన్నప్పుడే ఇరవై నాలుగు గంటలుగా మార్కెటింగ్ చేయాలి. ఫ్రిడ్జ్లో అయితే మూడు రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఇక ముత్యపు చిప్ప పుట్టగొడుగుల సాగుకయ్యే శాశ్వత ఖర్చులు చూస్తే గదులకు, ర్యాక్స్కు, డ్రమ్ములకు, గడ్డి కట్ట, థర్మోహైగ్రోమీటర్, గడ్డి ఉడకబెట్టే పాత్రకు, గోనె సంచులు, స్ప్రేయర్ మరియు ఇసుకకు నలభై మూడు వేల మూడు వందల రూపాయలు ఖర్చవుతుంది. ఉత్పత్తికి ఎండుగడ్డి, పాలిథిన్ సంచులు, విత్తనం, రసాయనాలు, నీరు, కరెంటు మరియు కూలీల అవసరం పడుతుంది. కనుక వీటికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఖర్చవుతుంది. ఐదు వందల కిలోల ఎండుగడ్డి నుండి ఐదు వందల కిలోల ముత్యపు చిప్ప పుట్టగొడుగులు దిగుబడి రావటానికి అవకాశం ఉన్నది. కనుక ఐదు వందల కిలోల చొప్పున తొమ్మిది పంటలకి నాలుగు వేల ఐదు వందల కిలోల పుట్టగొడుగులు దిగుబడి వస్తుంది. కిలో ముత్యపు చిప్ప పుట్టగొడుగుల వెల నూట ఇరవై అయితే నాలుగు వేల ఐదు వందల కిలోలకి ఐదు లక్షల నలభై వేల రూపాయలు వస్తాయి. ఇందులో శాశ్వత మరియు ఉత్పత్తి ఖర్చులు తీసివేస్తే నాలుగు లక్షల ముప్పై రెండు వేల రూపాయలు నికర ఆదాయం రైతులు పొందవచ్చు. ఇక పుట్టగొడుగుల పెంపకంలో పాటించవలసిన మెళుకువలు చూస్తే పుట్టగొడుగులు పెంచే గదిలో పూర్తి పరిశుభ్రతను పాటించాలి. కనీసం వారానికి రెండు సార్లు గోడలు, నేలపై ఫార్మాలిన్ ద్రావణాన్ని పిచికారీ చేసి గదిలో తగినంత ఉష్ణోగ్రత మరియు తేమ ఉండేలా చూసుకోవాలి. మంచి రకం విత్తనం లేదా స్పాన్ను వాడాలి. క్రాపింగ్ రూపంలో తగినంత వెలుతురు, గాలి ప్రసరణ ఉండేలా చూసి పిచికారీ చేసే సమయంలో బెడ్స్పై నీరు పడకుండా తప్పనిసరిగా ఏదైనా కప్పాలి. మరియు క్రాపింగ్ సమయంలో పుట్టగొడుగులు కొసకు మాత్రమే బెడ్స్పై నీరు చల్లాలి. గదిలోకి ఎలుకలు, కీటకాలు ప్రవేశించకుండా కిటికీలకు జాలి బిగించాలి. ఆకుపచ్చని నల్లని మచ్చలు కనిపించిన బెడ్స్ను అక్కడి నుండి తీసివేయటం ద్వారా వ్యాధి వ్యాప్తి చెందకుండా నివారించవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే పుట్టగొడుగుల్లో ఉన్న అధిక మాంసకృత్తులు, తక్కువ కొవ్వు, పిండి పదార్థాల కారణంగా ఇవి ఆరోగ్యకరమైన ఆహారంగా అధిక ప్రాచుర్యం పొందాయి. ప్రపంచవ్యాప్తంగా ఇరవై వేల జాతుల పుట్టగొడుగులు ఉండగా ముఖ్యంగా ముత్యపు చిప్ప, వరిగడ్డి, తెల్లగుండి మరియు పాల పుట్టగొడుగులు సాధారణంగా సాగు చేస్తున్నారు. ముత్యపు చిప్ప పుట్టగొడుగులు వరిగడ్డి, వ్యవసాయ వ్యర్థాలతో సులభంగా పండించవచ్చు. ఇవి మిగతా రకాలతో పోలిస్తే అధిక దిగుబడిని ఇస్తాయి. తెల్లగుండి పుట్టగొడుగులు పద్నాలుగు నుండి పదహారు డిగ్రీల ఉష్ణోగ్రతలో తొంభై నుండి తొంభై ఐదు శాతం తేమతో గోధుమ గడ్డి, ఇతర రసాయన ఎరువుల కలయికలో పండిస్తారు. వరిగడ్డి పుట్టగొడుగులు ముప్పై నుండి ముప్పై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతలో ఎనభై ఐదు నుండి తొంభై శాతం తేమతో వరిగడ్డలో పెంచుతారు. ఇవి పదిహేను రోజుల్లో కోతకు సిద్ధమవుతాయి మరియు ఇరవై నాలుగు గంటలు నిల్వ ఉంటాయి. పెంపకం ప్రక్రియలో వరిగడ్డిని నానబెట్టి వేడి నీటిలో ఉడికించి తగిన తేమతో పాలిథిన్ సంచుల్లో నింపి విత్తనాన్ని కలిపిన తర్వాత ఆరు నుంచి ఏడు రోజుల్లో పంట మొదలవుతుంది. పెంపకం గదిలో పరిశుభ్రత, తగిన ఉష్ణోగ్రత మరియు తేమను కూడా పాటించాలి. ఆకుపచ్చ, నల్ల మచ్చలున్న బెడ్లను తొలగించడం ద్వారా వ్యాధి వ్యాప్తి చెందకుండా నిరోధించవచ్చు. పుట్టగొడుగులను ఇరవై నాలుగు గంటల్లో మార్కెట్ చేయటం ఉత్తమం. ఫ్రిడ్జ్లో ఉంచినట్లయితే మూడు రోజుల వరకు నిల్వ ఉంచవచ్చు. ఐదు వందల కిలోల ఎండుగడ్డి నుండి ఐదు వందల కిలోల ముత్యపు చిప్ప పుట్టగొడుగులు దిగుబడి రావటానికి అవకాశం ఉంటుంది.